ఇండియన్ పోలీస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో పోలీస్ సంస్కరణల ద్వారా మెరుగైన పోలీసింగ్ అనే అంశంపై సమావేశం జరిగింది. డీజీపీ జితేందర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో తెలంగాణ పోలీస్ శాఖలో పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. పోలీస్ శాఖ పనితీరుపై ఎప్పటికప్పుడు సమీక్షించుకోవడం ద్వారా పోలీసింగ్ను మెరుగుపరుచుకోవాలని డీజీపీ జితేందర్ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. పోలీస్ ఉన్నతాధికారులు పోలీస్ స్టేషన్లు, పోలీస్ కార్యాలయాలను ఎప్పటికప్పుడు తనిఖీ చేసినట్లయితే కొంత మార్పు జరుగుతుందని కూడా తెలిపారు. తెలంగాణ పోలీస్ శాఖను అగ్రభాగాన నిలిపేందుకు నూతన విధానాలను అవలంబిస్తూ ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని డీజీపీ తెలిపారు. పరిగెట్టిస్తారు.